దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మనకు నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఒక అద్భుతమైనటువంటి వాగ్దానము, ప్రాముఖ్యంగా ఈరోజు ఒక నూతన మాసములో ప్రవేశించడానికి దేవుడు కృప చూపించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానము ద్వారా మనలను బలపరచాలని, మనలను ధైర్యపరచాలని, ఈరోజు మనకు సహాయం చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఈరోజు దేవుని బిడ్డలారా, మనమందరం కూడా ఈ వాగ్దానాన్ని విశ్వాసముతో పొందుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి బలపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనమును చదువుకుందాం. నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసెదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు. ప్రభు అంటూ ఉన్నారు, యెహోవానగు నేనే తెలియచేస్తున్నటువంటి మాటలు, భయపడకుము, నేను నీకు సహాయము చేస్తాను. అంత మాత్రమే కాదు, నీ కుడి చేతిని నేను పట్టుకొని నడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలు, వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడు నమ్మకమైనటువంటి దేవుడు. ఖచ్చితంగా ఈ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చే దేవుడుగా నిలిచి ఉన్నాడు. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, భయపడవద్దు. మీరు ఏ విషయాలలో భయపడుతూ ఉన్నారు? మీరు భయపడకండి, నేను మీకు సహాయము చేస్తానని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలు, ఈరోజు అనేకమైన పరిస్థితులు గుండా మనం వెళుతూ ఉన్నాం. ఆ పరిస్థితులను బట్టి మనము భయపడుతూ ఉన్నాం. మనకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, లేకపోతే కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు, ఎన్నో సమస్యల మధ్యలో మనం నలిగిపోతూ ఈరోజు చాలామంది కూడా భవిష్యత్తును గురించినటువంటి ఆలోచన కలిగి భయపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు అనుకోవచ్చు, ఈ ఇబ్బందిలో నాకు ఎవరు సహాయం చేస్తారు? ఈ కష్టంలో నాకు ఎవరు సహాయం చేస్తారు? నాకున్నటువంటి శ్రమలో నుండి నాకు ఎవరు సహాయం చేసి తప్పిస్తారు అని మీరు అనుకుంటున్నారు.
ప్రభు అంటూ ఉన్నారు, భయపడకండి, నేను మీకు సహాయం చేస్తూ మీ కుడి చేతిని నేను పట్టుకుంటూ ఉన్నాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు ఇస్తున్నటువంటి ధైర్యమును పుట్టించే వాగ్దానం, భయపడవద్దు. ఎందుకంటే ఆయనే మనకు సహాయకుడు. ఆయన ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడుగానే ఉంచి ఉన్నాడు. కాబట్టి ఒకవేళ భయం మీ జీవితంలో ఉందేమో, అధైర్యం మీ జీవితంలో ఉందేమో, భయపడకండి. బైబిల్ గ్రంథంలో అనేక మందిని దేవుడు ధైర్యపరిచి సహాయం చేశారు. శిష్యులు ఒకరోజు దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ప్రయాణం చేస్తూ ఉంటే ఆ సముద్రం మధ్యలో పెద్ద తుఫాను, గాలి, అలల చేత ఆ దోణి కొట్టబడుచు ఉంది. ఆ దోణి ఇబ్బందిలో ఉంది. నీళ్ళన్నీ కూడా దోణిలోనికి వచ్చేస్తూ ఉన్నాయి. దోణి మునిగిపోయే పరిస్థితుల్లో ఉంది. కానీ అదే దోణిలో యేసు ప్రభువారు అమరమున నిద్రపోతూ ఉన్నారు. యేసు ప్రభువారు అక్కడే ఉన్నారు. కానీ శిష్యులు తుఫానును చూసి, గాలిని చూచి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూచి భయపడ్డారు. యేసుప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని యేసుప్రభుని అడిగినప్పుడు యేసుప్రభు లేచి ఆ గాలిని, తుఫానును నిమ్మలపరిచి వారితో చెప్తున్నటువంటి మాటలు, భయపడకండి, ఎందుకు మీరు అధైర్యం చెందుతూ ఉన్నారు? ఇంకను మీరు నమ్మకం లేకుండా మీరున్నారా? ఇంకను నా యందు మీరు విశ్వాసము లేకుండా మీరున్నారా? ఈ తుఫాను నుండి, కష్టము నుండి, ఇబ్బంది నుండి మిమ్ములను తప్పిస్తానన్నటువంటి నమ్మకం మీ జీవితంలో లేదా? నేను మీతోనే ఉన్నాను కదా, ఎందుకు భయపడుతూ ఉన్నారని దేవుడు వారిని ధైర్యపరిచి అక్కడ వారికి సహాయం చేసినట్లుగా మనం చూస్తున్నాం వాక్యంలో. వారిని విడిచిపెట్టలేదు. ఆ అపాయము నుండి, కష్టం నుండి దేవుడు వారిని తప్పించి వారికి సహాయం చేశారు. ఈరోజు మన దేవుడు ప్రతి కష్టంలో కూడా, ప్రతి శ్రమలో కూడా మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. కానీ ఆయన నాకు సహాయం చేయగలడు, ఆయన ఈ ఆపద నుండి నన్ను తప్పించగలడు, ఈ ఇబ్బంది కొలిమి నుండి నన్ను విడిపించగలడు అన్నటువంటి విశ్వాసం మనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేస్తారు. ఈరోజు దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, భయపడకుము, నేను నీకు సహాయం చేస్తాను. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం అండి. కాబట్టి ఈరోజు ఏ విషయాలలో మీరు అధైర్యము కలిగి ఉన్నారు, నిరుత్సాహంలో ఉన్నారు, కృంగిపోయి ఉన్నారు, అలిసిపోయి ఉన్నారు, ఈరోజు ఈ వాగ్దానం తెలియజేస్తుంది, భయపడకండి, దేవుడు మీకు సహాయం చేయబోతున్నారు. మీ కుడి చేతిని ఆయన పట్టుకోబోతున్నాడు. కాబట్టి ప్రభు మీద ఆధారపడండి, ప్రభువుకు దగ్గరగా ఉండండి. ఈరోజు ఆదివారం అందరూ మందిరానికి వెళ్ళండి, ప్రభుతో సమయాన్ని గడపండి. ఖచ్చితంగా మీకు ధైర్యమునిస్తారు, మీకు సహాయం చేస్తారు, మీ జీవితాలలో గొప్ప కార్యాలు చేస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీరు చూస్తున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయం చేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము ప్రభా. మాకు శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఇచ్చారు ఈరోజు. భయపడకుము, నేను నీకు సహాయం చేస్తాను, నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నానని మాకు వాగ్దానం ఇచ్చారు. మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే భయపడుతున్నారో, అధైర్యంతో ఉన్నారో, నిరుత్సాహంలో ఉన్నారో, కలవరంతో ఉన్నారో, దుఃఖములో ఉన్నారో, ప్రతి ఒక్కరికి మీరు సహాయం దయచేసి ఆదరించి నడిపించి నీ కృపలో భద్రపరచమని, వారు చేర్చినటువంటి ప్రార్థనకు జవాబు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.